అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సభలో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇస్తిమా కార్యక్రమ ఏర్పాట్లపై మైనార్టీ శాఖ మంత్రి ఎండి ఫరూక్ సమీక్ష. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పర్యటన. గండికోట అభివృద్ధిపై కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ సమీక్ష. మహిళా క్రికెట్ ప్రపంచ కప్ విజేత శ్రీచరణికి కడపలో ఘన స్వాగతం. తదితర విశేషాలతో కూడిన వైఎస్ఆర్ జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లాభసాటి సాగుతో ప్రతి అన్నదాతను మీసం మెలేసేలా చేస్తానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పారు. దీనికి గాను పంచసూత్రాలను పాటించాలని రైతన్నలకు ఆయన కోరారు. ఆకాశమే హద్దుగా రాష్ట్రాన్ని, రైతులను అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. కడప జిల్లాలోని పెండ్లిమర్రి మండలం భైరవగుట్ట వద్ద బుధవారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత నిధులను ముఖ్యమంత్రి విడుదల చేశారు. 46,85,838 మంది రైతుల ఖాతాల్లో 3,135 కోట్లను జమ చేశారు. వచ్చే ఏడాది జనవరి 23, 24, 25 తేదీలలో కడపలో రాష్ట్ర స్థాయి ఇస్తేమా కార్యక్రమం జరగనున్న నేపథ్యంలో ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని మైనారిటీ న్యాయశాఖ మంత్రి ఎండి ఫరూక్ పేర్కొన్నారు. ఇస్తేమా కార్యక్రమాన్ని ఈసారి కడప జిల్లాలో నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. జనవరిలో 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని కార్యవర్గ కమిటీ సభ్యులు, అధికారులు తమ విధులను బాధ్యతాయుతంగా నిర్వహించాలని కోరారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ఇస్తేమా కార్యక్రమం ప్రశాంత వాతావరణంలో జరగడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. దేశ సమైక్యత, సంస్కృతి విలువలను కాపాడటం ప్రతి పౌరుడి బాధ్యత అని మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు అన్నారు. 2 రోజుల కడప జిల్లా పర్యటనలో భాగంగా యోగివేమన విశ్వవిద్యాలయంలో జరిగిన సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి ఉత్సవ సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గొప్పదనం, తెలుగు భాష తీయదనం, కడప జిల్లా కళా సాహిత్య విశిష్టతలను ఆయన వివరించారు. నవభారత నిర్మాత సర్దార్ వల్లభాయ్ పటేల్ వంటి వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని కోరారు. యువత దేశాభివృద్ధికి కార్యోన్ముఖులుగా మారాలని, వ్యక్తిత్వ వికాసానికి యోగివేమన బోధనలు మార్గదర్శకాలుగా నిలుస్తాయని పేర్కొన్నారు. గండికోట ప్రాజెక్టును పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రూపొందించాలని కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ విప్ ఆదినారాయణ రెడ్డితో కలిసి గండికోట ప్రాజెక్టును కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ పరిశీలించారు. గండికోట ప్రాజెక్టును పర్యాటకంగా అభివృద్ధి చేయడంపై అధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. జమ్మలమడుగు నుంచి మైలవరం జలాశయం మీదుగా గండికోట ప్రాజెక్టు వరకు పర్యాటకం అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కలెక్టర్ను కోరారు. బోటింగ్తో పాటు ప్రాజెక్టు సమీపంలో రిసార్ట్ ఏర్పాటు చేస్తే పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందుతుందని ఆయన సూచించారు. ప్రాజెక్టు నిర్మాణాన్ని, గండికోట సొరంగాన్ని, గేట్లను కలెక్టర్ పరిశీలించారు. కడపలోని పెద్ద దర్గా ఉరుసు ఉత్సవాలలో భాగంగా గంధోత్సవం ఘనంగా నిర్వహించారు. గంధాన్ని పీఠాధిపతి అరిఫుల్లా హుసేని ఇంటి నుంచి మేళ తాళాలు, డప్పు వాయిద్యాలు, పకీర్ల విన్యాసాలతో ఊరేగింపుగా అమీనుల్లా మాలిక్ మజార్ వద్దకు తీసుకెళ్లి అక్కడ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. తదుపరి గంధాన్ని భక్తులకు పంచిపెట్టారు. గంధ మహోత్సవానికి ప్రముఖ సినీ సంగీత దర్శకులు ఏఆర్ రెహమాన్ హాజరయ్యారు. తొలుత దర్గాను దర్శించుకొని అనంతరం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. మహిళల ప్రపంచ కప్ గెలుచుకున్న భారత జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన కడప జిల్లా అమ్మాయి శ్రీచరణి కడప గడపకు జనం నీరాజనం పలికారు. జిల్లాకు చెందిన శ్రీచరణి ప్రపంచ కప్ గెలుచుకున్న తర్వాత మొదటిసారి కడపకు వచ్చారు. ఈ నేపథ్యంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సారథ్యంలో జిల్లా క్రికెట్ సంఘ అధ్యక్ష కార్యదర్శులు భరత్ రెడ్డి, రెడ్డి ప్రసాద్ ఆధ్వర్యంలో శ్రీచరణికి ఘన స్వాగతం లభించింది. నగర ప్రజలు, క్రికెట్ అభిమానులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. భారీ ర్యాలీగా నగర 7 రోడ్లు, ఎన్టీఆర్ సర్కిల్, కోటిరెడ్డి సర్కిల్ మీదుగా రాజీవ్ పార్క్ వరకు వచ్చారు. ర్యాలీలో దారి వెంట క్రీడాభిమానులు జాతీయ జెండా చేతబట్టి జై భారత్ అంటూ నినాదాలు చేశారు. డిసెంబర్ నెల జిల్లా సమాచార లేఖలో మళ్ళీ కలుద్దాం. ప్రసారం vijayawada akashvani కేంద్రం. భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, పీటీసీ, కడప జిల్లా.